సహజ వనరులు. ఈరోజు కొండలు ఉన్నాయి, మీరు సృష్టించారా? ఎక్కడి నుంచి వచ్చాయి? నేచురల్గా వచ్చాయి. ఈరోజు నీళ్లున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? నేచురల్గా వస్తున్నాయి. ఇవన్నీ ఏమంటారు? సహజ వనరులు. రెండోది, నీరు నుంచి కరెంటు తీస్తాం, అవునా కాదా? నీరు నుంచి పంటలు పండిస్తాం, దాన్ని ఏమంటారు? Man made. ఇవన్నీ మానవ నిర్మిత వనరులు ఇవన్నీ. ఇంకొక పక్క మానవ వనరులు. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు పిల్లలు, రేపు పెద్ద అయినాక మీరు ఇండస్ట్రీ పెడతారు, కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తారు. అంటే అన్నిటినీ శాసించేది మానవ వనరులు. మానవ వనరులు మీ విజ్ఞానాన్ని పెంచుకుంటే ప్రపంచంలో ఏదైనా మీరు సాధించే అవకాశాలుంటాయి. ఈరోజు మీరు ఒక పని చూస్తే మాన సహజ వనరులు ఏమేమి చెప్పండి? ఏమేంటి? మీరు గాలి పీల్చుకుంటున్నారా? గాలి ఏంటి? అది సహజ వనరులా ఏమైనా కొంటున్నారా మీరు? నదులున్నాయి, ఇంకో పక్క నేలలున్నాయి, ఖనిజాలున్నాయి. ఇవన్నీ కూడా సహజ వనరులు. ఇవన్నీ ప్రకృతి మనకు ప్రసాదించిన వరం, అవునా కాదా? దీన్ని ఫ్రీగా మీరు ఉపయోగించుకోవచ్చు, అవునా కాదా? అదే మాదిరిగా సహజ వనరుల్ని స్థూలంగా పునరాత్ప పునరుత్పాదక పునరుత్పాదక కాని వనరులుగా విభజిస్తాం. అంటే ఏంటి మీరు అందరూ ఆలోచించుకోవాలి. పునరుత్పాదక వనరులు అంటే ఏంటి? What is అంటే దీంట్లో నుంచి మనం ఇప్పుడు ఉదాహరణకు మీ ఊర్లో ఈ మధ్య కాలంలో సోలార్ వచ్చిందా? సోలార్ దేంట్లో నుంచి కరెంట్ వస్తుంది? కాదమ్మా, సోలార్ ఎండ నుంచి వస్తుంది, అవునా కాదా? ఎండ నుంచి కరెంట్ వస్తుంది కాబట్టి కరెంట్ ఏమైనా అయిపోతుంది? ఎండ అయిపోతుందా? తెల్లవారితే ఎండ వస్తుందా లేదా? కాబట్టి దీన్ని ఏమంటారు? పునరుత్పాదక వనరులు, అవునా కాదా? అంటే అన్ఎండింగ్ అన్నమాట. ఎంత కరెంటు కావాలన్నా ఉత్పత్తి చేసుకోవాలంటే మీ ఇంటి పైన మీరేం చేయాలి? సోలార్ ప్యానల్ పెట్టుకుంటే దేని దేనికి ఉపయోగించుకోవచ్చు? ఇంటికి వాడుకోవచ్చు. నువ్వు సైకిల్ కానీ ఈవీ సైకిల్ తీసుకుంటే ఏ మాత్రం తొక్కే పని లేకుండా ఇంట్లో నుంచి నేరుగా స్కూల్కు రావచ్చు, స్కూటర్ మాదిరిగా, అవునా కాదా? అది పునరుత్పాదక వనరులు. పునరుత్పాదకం కాని వనరులు అంటే ఏమున్నాయి? మీకు ఒక ఐడియా ఉందా?
ఈ బండి నేను.
అంటే ఒకసారి ఈరోజు కొన్ని వేల సంవత్సరాల నుంచి భూమిలో బొగ్గు వస్తుంది, అవునా కాదా?
యారా ఐదుగురు ఉన్నాం, మీరే బకెట్ సీట్.
సహజ వనరులు వాయువు వస్తుంది, పెట్రోల్ వస్తుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? భూమిలో నుంచి వస్తాయి. అవి ఎన్ని సంవత్సరాలు కొన్ని యుగాలుగా తరాలుగా ఉండి అక్కడి నుంచి అభివృద్ధి అవుతాయి, అవునా కాదా? అది దీన్ని ఈ రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇలాంటివన్నీ కూడా మీకు ఒక ఐడియా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క మానవ నిర్మిత వనరులు అంటే మీరు గుర్తుపెట్టు, మనం ఏం చేయగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఇనుముంది. ఇనుముకు కావాల్సిన రా మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఐరన్ ఓర్ కావాలా. ఎక్కడి నుంచి వస్తుంది? భూమి నుంచి వస్తుంది. అక్కడి నుంచి ఇనుము తయారు చేస్తారు, దాంతో వస్తువులు తయారు చేస్తారు. ఏమేమి తయారు చేస్తారు? ఇప్పుడు మీ ఊర్లో ఇక్కడ ఉంది, ఆడుంది, అదేంటది విండో పైనుండే స్టీల్ ఉంది, పైన వేశారు కదా, కనపడింది కదా. మీ ఇల్లు కట్టారు కదా, రోడ్లు వేస్తారు కదా, అదే మాదిరిగా మీ బస్సులు ఉన్నాయి కదా. ఇవన్నిటికీ ఇనుము వాడుతున్నావా లేదా? దాన్ని ఎవరు తయారు చేశారు? మానవుడు తయారు చేశాడు విజ్ఞానంతో, అవునా కాదా? ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఎప్పటికప్పుడు మనం గుర్తుపెట్టుకుని మానవ నిర్మిత వనరులు ఏమున్నాయి, సహజ వనరులు ఏమున్నాయి, పునరుత్పాదక వనరులు ఏమున్నాయి, పునరుత్పాదకం కాని వనరులు ఏమున్నాయో మనందరికీ ఒక ఐడియా రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మానవ వనరులు అనగానే జ్ఞానం, నైపుణ్యం, సాంకేతిక కలిగి మనం కొత్త విషయాలకు ఆవిష్కరణ కానీ మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఇవన్నీ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మానవ వనరులు అనగానే విద్య, ఆరోగ్యం, ఇవన్నీ విజ్ఞానాన్ని చదువు ద్వారా రోజు రోజుకు పెంచుకుని మీరు సహజ వనరుల్ని మానవ నిర్మా నిర్మాత్మకమైనటువంటి ప్రయోగాలు చేసి మీరు దాంట్లో నుంచి వాల్యూ అడిషన్ తీయాలి. ఇంకొక పక్కన మీకు ఇవన్నీ చెప్పిన తర్వాత మోనాకు ఒక డౌట్ వస్తుంది, ఒక కల వచ్చింది. ఆ కల ఏంటి? భూమిపై నుండే నీళ్లన్నీ ఇంకిపోయినాయి, తాగేదానికి నీళ్లు లేవు, చెట్లన్నీ ఎండిపోయినాయి, నీడ లేక, తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు వచ్చాయి. ఈ కల పీడకల, అవునా కాదా? ఆ పీడకలను తల్లికి చెప్పింది. ఇది సాధ్యమా? ఇది జరుగుతుందా? నీళ్లు కనపడుస్తున్నాయి, చెట్లున్నాయి, అన్ని బాగానే ఉన్నాయి కదా అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, అవును, మనం తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే పునరుత్పాదక వనరులు మున్ముందు చాలా కొరత రావచ్చు. పునరుత్పాదక కాని వనరులు ఖచ్చితంగా తరిగిపోతాయి. దీనికి మనం ఏం చేయగలమని రాజు అడుగుతాడు. చాలా చేయొచ్చు, వనరుల్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ఈరోజు మీరందరూ ఉన్నారు ఇక్కడ. వనరుల పరిరక్షణ మనందరి బాధ్యత. రెండోది, ఎప్పుడైతే దీన్ని పరిరక్షించి సమర్థవంతంగా ఉపయోగించుకుంటామో అప్పుడు సుస్థిరమైన అభివృద్ధి. సుస్థిరమైన అభివృద్ధి అంటే ఏంటి? సస్టైనబిలిటీ. ఈ రోజు ఉండి రేపు పోతే అది సుస్థిరత అని అడుగుతున్నా మిమ్మల్ని, అవునా కాదా? నిరంతరం కొరత లేకపోతే సుస్థిరత, ఇంకా అభివృద్ధి కాగలిగితే సస్టైనబిలిటీ. ఆ విషయంలో వాళ్ళ మదర్ చెప్పినప్పుడు, వీళ్ళు అడిగినప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మీరు వనరుల గురించి విన్నారు, సహజ వనరులు తెలుసుకున్నారు, అర్థమైనా లేదా? రెండోది పునరుత్పాదక పునరుత్పాదక చేయలేని వనరుల గురించి తెలుసుకున్నారు, అవునా కాదా? మూడోది మానవ నిర్మిత వనరుల గురించి ఆలోచించారు, అవునా కాదా? సస్టైనబిలిటీ గురించి ఆలోచించారు, అవునా కాదా? ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి? ఈరోజు మీరు అందరూ ఉన్నారు, నేర్చుకున్నారు. ఎప్పుడు కూడా చదువు అనేది నేర్చుకున్న తర్వాత దాన్ని ఆచరణలో పెడితే దానికి విలువ వస్తుంది. ఆచరణలో పెట్టకపోతే చదువు చదువు ఎప్పుడు కూడా థీరీగా ఉంటుంది. చదువుని మీరు దాన్ని ఆచరణలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ప్లాస్టిక్ వాడుతున్నారు, వాడుతున్నారా? ప్లాస్టిక్ ఎక్కడన్నా కరుగుతుందా? పశువులు తింటే ఏమవుతుంది? పశువులు తిని ఆ పాలు తాగితే మీరేమవుతారు? దెబ్బ వస్తుందా లేదా? ఆరోగ్యం పోతుందా లేదా? అంటే ప్లాస్టిక్ మీ కడుపులోకి కూడా వస్తుందా లేదా? మనం పంటలు పండిస్తాం ప్లాస్టిక్ వేసి, దానివల్ల మన ఆరోగ్యం బాగుంటుందా? కాబట్టి ఏం చేయాలి? కాబట్టి ఈ రోజు నుంచి మీరు బుట్టలన్నీ కూడా ఏవైతే ఎప్పటికప్పుడు మట్టిలో కలిసిపోయేటన్ని వాడితే దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది, అవునా కాదా? మీరు పేపర్లు వాడుతున్నారా లేదా? చదువుతున్నారా లేదా? ఈ పేపర్లు ఎక్కడి నుంచి వస్తాయి? చెట్ల నుంచి వస్తాయి. ఏం చేస్తారు? చెట్లు నరికేస్తారా లేదా? కాబట్టి ఏం చేయాలి? మీరు ఆ పుస్తకం చదువుకున్నాక ఏం చేయాలి?
మీ మీకు వెనకాల వచ్చే పిల్లల కన్నా ఇవ్వాలి, లేకపోతే మళ్ళీ ఫ్యాక్టరీకి పంపించాలి. ఇంట్లో పారేయకుండా మళ్ళాగా ఇస్తే ఇవి తీసుకుపోయి చెట్లు నరకకుండా మళ్ళా ఫ్యాక్టరీలో మళ్ళా కొత్త పుస్తకాలు తయారు చేసి కొత్త విద్యార్థులకు వచ్చే అవకాశం ఉంటుంది. అవునా కాదా? ఈ ఆలోచన మీకుందా నేను అడుగుతున్నా. ఈరోజు నీరుంది, బొగ్గుంది, ఇందులో నుంచి కరెంట్ వస్తుందా లేదా? లైట్ వేసిన తర్వాత మీరేం చేస్తారు? అక్కడ లైట్ వేశారు, వేశారా? అవసరం ఉందా? అవసరం ఉందా అక్కడ లైట్? ఇప్పుడు ఇక్కడ లైట్లు వేశారు, అవసరం ఉందా? సహజంగా వెలుతురుందా లేదా? ఇప్పుడు ఇది వేశారు, వేస్తే ఏమవుతుంది? ఎక్కువ బొగ్గు వాడాలా లేదా? నీళ్లు వాడాలా లేదా? దీన్ని ఆపేయాలా లేదా? అవునా కాదా? దాన్ని ఏమంటారు? సామాజిక బాధ్యత. అవునా కాదా? ఇలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఇవన్నీ ఇంట్లో నీరు వృధాగా పోతుంది, అవునా కాదా? ట్యాప్ ఆన్ చేస్తారు, గవర్నమెంట్ ట్యాపులు ఉంటాయి, దానికి ఛార్జ్ చేయరు, నీళ్లు వదిలిపెట్టేస్తారు. దానివల్ల ఏమవుతుంది? వేస్ట్ అయిపోతుందా లేదా? దాన్ని సద్వినియోగం చేసుకోవాలనా లేదా? అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక వ్యక్తి అనుకుంటే ఇది సాధ్యం కాదు, కొంతవరకే అవుతుంది. అందరం అనుకుంటే ఉద్యమం అవుతుంది. ఆ విషయంలో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలు చదువుకున్నప్పుడు చదువు అనేది విజ్ఞానాన్ని ఇస్తుంది, చదువు అనేది నైపుణ్యాన్ని నేర్పుతుంది, మీరు ఏం చేయాలో మీకు ఆలోచన రేకెత్తిస్తుంది. చదువుకున్న వాళ్ళకి చదువుకోలేని వాళ్ళకి అదే వ్యత్యాసం. ఈరోజు వనరుల గురించి మనం చదువుకున్నాం, ఇది మనం ఆచరిస్తామా? నమ్మకమేనా? మీరు మార్పు తీసుకొస్తారా? నన్ను నమ్మమంటారా? కాబట్టి ఇది అమలు చేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ చెప్పండి. ఇప్పుడు మీకు ఈ క్రింది వాటిలో మానవ నిర్మిత వనరేది? క్యాన్సర్ చికిత్సకు మందులు, ఊట నీరు, ఉష్ణమండలం అడవులు. ఏది?
మానవ ఈ పద ఈ మానవ నిర్మిత వనరు ఏది? మూడున్నాయి. ఏది? క్యాన్సర్ చికిత్సకు మందులు, ఊట నీరు, ఉష్ణ మండలాలు, అడవులు, ఉష్ణ అడవులు, ఉష్ణ మందులు. ఎందుకు ఊట నీరు కాదు? ఊట నీరు ఎందుకు కాదు? యూజ్ చేయరు, మనం తయారు చేయం, అంతేనా? ఉష్ణ మండల అడవుల్ని మనం తయారు చేయం, అది ఎట్లొస్తుంది? సహజ వనరులు, అవునా కాదా? ఊట నీరు ఎట్నుంచి వస్తుంది? అడవిలో ఉంటాయి, పారుతానే ఉంటుంది. ఎట్లొస్తుంది అది? ఓకే, ఇప్పుడు ఒకటి చెప్పండి, పునరుత్పాదకం కాని వనరులు, పరిమిత విలువ ఉన్నవి, మానవులచే తయారు చేయబడినవి, నిర్జీవ వస్తువుల నుంచి ఉద్భవించినవి. పరిమిత. ఓకే ఓకే గుడ్. ఇప్పుడు మీరేమైనా చెప్పాలంటే చెప్పండి నాకు. పేటెంట్ అంటే ఏంటి? పేటెంట్
ఏంటి కాదు, పేటెంట్.
ఇది పెయింట్, నేను అడిగింది పేటెంట్. మీ పుస్తకంలో పెట్టాం ఐడియాని. ఇప్పుడు మీరు ఒక వస్తువుని తయారు చేస్తారు, మీరు సమాజంలో చూస్తూ ఉంటారు. చూస్తూ ఉంటే మీకు కొత్త ఆలోచన వస్తుంది. మీలో ఎప్పుడు కూడా ఒకటి ఉండాలి, రొటీన్గా ఆలోచిస్తే మీకు ఆలోచనలు రావు, వినూత్నంగా ఆలోచిస్తే కొత్త ఆలోచనలు వస్తాయి. ఆ కొత్త ఆలోచనే ప్రయోగాలకు దారితీస్తుంది. అప్పుడు కొత్త వస్తువులు.